ఏనుగొండ 5వ వార్డు పరిధిలోని సగర కాలనీ, రామకృష్ణ కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ అన్నారు. వార్డుల పర్యటనలో భాగంగా 5వ వార్డులోని సగర కాలనీ, రామకృష్ణ కాలనీలో మున్సిపల్ చైర్మన్ పర్యటించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ మురుగునీరు నిలిచి కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సమస్యను త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వీధి లైట్లు ఏర్పాటు చేయిస్తానని, రామకృష్ణ కాలనీ సర్కిల్ వద్ద ఐమాక్స్ లైట్లను వెంటనే ఏర్పాటు చేయిస్తానని అన్నారు. మిషన్ భగీరథ నీరు రావడం లేదని కాలనీ ప్రజలు చైర్మన్ దృష్టికి తీసుకురావడంతో వెంటనే సంబంధిత అధికారులను పిలిపించి పరిష్కరించాలని ఆదేశించారు. ఎన్నికల వరకే రాజకీయాలని, ఎన్నికల తర్వాత ప్రజలంతా ఒక్కటేనని, సమస్యలు ఎక్కడున్నా తాను స్పందిస్తానని చైర్మన్ అన్నారు. కాలనీ ప్రజలు ఐకమత్యంతో ఉండి ప్రధాన సమస్యలను తన దృష్టికి తేవాలని, పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. సగర కాలనీ, రామకృష్ణ కాలనీ సంక్షేమ సంఘం ప్రతినిధులు మున్సిపల్ చైర్మన్ ఘనంగా స్వాగతం పలుకుతూ సన్మానించారు.
ఏమనుకోకు, మళ్ళీ బాధపడకు. కుంటల అప్పట్లో నువ్వు ఉన్నప్పుడు ఘోరంగా ఉంటుండే పరిస్థితి. నువ్వు కట్టినప్పుడు ఇప్పుడు ఇట్లుంది, కానీ అప్పుడు ఇంకా ఘోరంగా ఉంటుంది. నీటి గుంతల్లో వచ్చి నువ్వు కట్టుకున్నావు.
లేకున్నాయి సార్, అప్పుడు
అప్పుడు ఏం లేకుండా సార్,
ఉన్నాయా?
తెలియనే తెలియదు, ఏమీ
అయిపోయింది కదా,
నీళ్ళు అంతా
లేదు.
అయిపోయిందా?
నీళ్ళు లేకుండే.
అయిపోయిందా? అయిపోయినాక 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 అంత అయిపోయిందా?
అసలు వాటర్ కానీ రాలేదు సార్ మాకు.
అంత అయిపోయినాక ఇప్పుడు ఏమంటున్నా, నీకు ఇబ్బంది కాకుండా నాదినమ్మా.
ఇప్పుడు ఈ నీళ్లు తెచ్చి కొనుక్కునేందుకు ఇక్కడ వచ్చినాయి.
ఇప్పుడు అందరి సమస్య తీరాలంటే ఏంది, నీ దగ్గరికి వచ్చి వదలకుండా ఏం చేస్తారా, నీళ్లు దాటిస్తా. అయిపోయినా?
అది
నీ ఇంటి ముందర వచ్చి వదలకుండా నీళ్లు దాటిద్దాం. అదే కదా ఇల్లు, అదే కదా
అదే
ఎస్ రిక్వైర్డ్.
ఆడ కనిపించేది
ముందర
అంతే సార్.
ఆ క్రీమ్ కలర్ది, దాటిస్తా.
అదే ఇంకా అది రెండు ఉన్నాయి.
అయిపోయినా? అక్కడ నుంచి క్రాస్ చేసి ముందరికి వదిలేస్తాం, నీకు ఇబ్బంది కాకుండా అమ్మా, సరేనా? క్రాస్ చేసి
Thank you sir.
sir అన్ని స్ట్రీట్లలో సార్ అన్ని.
దగ్గరనే కావాలనే కంటే నీకు పొద్దుగా లేచి రాత్రి వరకు రోడ్డు మీద మీరు తిరుగుతుంటారు. ఆ రోడ్డు మీద చూస్తే ఏది నిజంగా ప్రధాన సమస్య, చూస్తే ఏది ఇబ్బంది కనిపిస్తుంది, ఏది అగ్లీగా ఉంది, ఏది ఇబ్బందిగా ఉన్నది అప్పుడు తెలిసిపోతుంది, డర్టీగా ఉంది అనేది కనిపిస్తుంది. ఆ దాన్ని మనం క్లియర్ చేసుకుంటూ పోదాం. ఇమీడియట్గా నా ఇంటి ముందరనే కావాలి, నా ఇంటి దగ్గరనే కావాలి, మా చౌరస్తలో కావాలి. ఇప్పుడు ఒక మంచి మాట చెప్పిండు అన్న, లేదు చౌరస్తా ఇది దీనికంటే ఇదే పెట్టి ఒక హైమాక్స్ లైట్ పెట్టామని చెప్పిండు. ఇమీడియట్గా ఒక హైమాక్స్ లైట్ పెడదాం. అంటే మంచిగా, అంటే ఫస్ట్ ఆడ కావాలని అడిగారు వాళ్ళు.
ఇది నాలుగు కూడలి మంచిగా ఉంటుంది.
తర్వాత చూసి ఏంది మీరు ఇద్దరు రెండు అడుగుతున్నారు ఇట్లా ఉంటుంది చూడు మీద అంటే, లేదు లేదు ఇక్కడనే పెట్టాను, చాలా బాగుంది అట్లా. అంటే యూనిటీగా, అంటే ఇప్పుడు సగర కాలనీ రామకృష్ణ నువ్వు పేర్లు పెట్టుకున్నావు కానీ నీళ్ళు నాలుగు ఇల్లు దాటితే ఆయన ఇల్లు వస్తుంది, నీ ఇల్లు వస్తుంది. పేర్లు మాత్రం మనం పెట్టుకున్నాం. ఏదైనా ఉండని కాలనీల అభివృద్ధి కొరకు మీరు కూడా కాలనీలో పెద్దలు, అందరు యువకులు కూడా, మీరు అందరి తోడ్పాటు, మీ అందరి సహకారం కూడా ఉండాలి. నిజంగా ప్రధాన సమస్యను మీరే గుర్తించి ఇది చేయాలని మీరు చెప్పాలి. మీ ఇంటి ముందర చెప్పకూడదు. ఫస్ట్ నిజంగా ఇక్కడ ఇబ్బంది ఉంది, ఫస్ట్ ఇది చేయండి అని చెప్పాలి. అదొక్కదాన్ని ఏంటంటే ఇమీడియట్గా మనకైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇమీడియట్గా స్టార్ట్ చేద్దాం. అట్లాగే వాటర్ది కూడా చాలా సమస్య ఉంది కాబట్టి వాటర్ చేద్దాం. లైట్స్ కూడా చేస్తారు. లైట్స్ కూడా ఇమీడియట్గా ఏమన్నా ఇప్పుడు మొత్తం చూస్తున్నారు, వచ్చిన వాళ్ళు చూస్తున్నారు. ఏదైనా కూడా ఖచ్చితంగా కూడా మీకు నిజంగా సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరించడానికి మళ్ళీ కూడా మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం మీ వాళ్ళు వస్తా. డెఫినెట్గా ఇది కంప్లీట్ అయినాక.